ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం కావాలంటే ఎమ్మెల్సీగా శ్రీనివాసులు నాయుడును గెలిపించాలని జిల్లా పీఆర్టీయూ విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు బుద్ధా కాశీ మాస్టారు పీఆర్టీయూ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో స్థానిక నూకాంబికా దేవస్థానం దగ్గరలో ఉన్న సత్యలక్ష్మి హాల్లో ఆత్మీయ సమావేశం శుక్రవారం సాయంత్రం నిర్వహించారు.
ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పీఆర్టీయు మిత్రపక్షాల అభ్యర్థి గాదే శ్రీనివాసులు నాయుడు ఉపాధ్యాయులను తనను గెలిపించాలని కోరుతూ మాట్లాడారు. ఉపాధ్యాయుల సంక్షేమానికి కట్టుబడి ఉంటానని, సర్వీస్ రూల్స్ తెచ్చి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ వచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పారు. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడానికి నేను చేసిన కృషి మీకు తెలిసిందే అన్నారు. గత ఎమ్మెల్సీ వల్ల ఒక ఉపాధ్యాయ సమస్య కూడా పరిష్కారం కాలేదు అన్న విషయం మీకు విదితమే అన్నారు. రాష్ట్రంలో ఎన్నో ఉపాధ్యాయ సమస్యలు ఉన్నాయని, అవి పరిష్కారం కావాలంటే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీ ప్రతినిధిగా నన్ను గెలిపించాలని ఆయన ఉపాధ్యాయులను కోరారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పీఆర్టీయు జిల్లా అధ్యక్షులు డీజీనాథ్, ప్రధాన కార్యదర్శి పెద్దినాయుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ విశ్వేశ్వరరావు, ఎస్టీయు అధ్యక్షులు ఆచంట రవి, ఆర్యూపీపీ ప్రతినిధులు దయానిధి, మల్లా అప్పారావు, జేఎల్ ప్రతినిధులు శాస్త్రి, ఉపాధ్యాయులు KM Naidu, Arjun, Appalanaidu, Ramachandra Rao, Bobbili Appalaraju, Mahesh, Apparao, DVSK Naidu, Janardhan, Sivaramakrishna, BV Lakshmi, Ratnamala అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పేరు Kashi Visweswara Buddha, retired head master, ZPS school Kanipi, present retired teachers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి రేపు 27/2/2027న జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి గాదే శ్రీనివాసులు నాయుడు గారు పిఆర్టీయు మిత్రపక్షాల అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మరి వారికి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా మరి సపోర్ట్ చేసి మరి మొదటి ప్రాధాన్యత ఓటు ఆయనకిచ్చి తప్పనిసరిగా శాసనమండలికి పంపించేదానికి మీ సహకారం అందిస్తారని మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను.
అధ్యక్షులు మరియు తదితర పెద్దలు, గురుతుల్యులు అందరికీ కూడా పేరు పేరున మరి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఆత్మీయంగా ప్రేమతో మరి ఈ సమయం వరకు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకోవాలని, రేపు 27వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో తమ సత్తా చూపించాలని ఇంత ప్రేమగా వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులైన సోదర సోదరీమణులు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి మరి మిత్రుడు పదవి విరమణ చేసినప్పటికీ కూడా ఒక నిబద్ధత గల కార్యకర్తగా, నిబద్ధత గల నాయకుడిగా, నిబద్ధత గల సేవకుడిగా మరి అణిగి మునిగి ఎదుటి వ్యక్తికి న్యాయం చేస్తూ సేవ చేస్తూ తనదైన శైలిలో ఇప్పటికీ కూడా సేవలు అందిస్తూ కేడర్లు అందరూ కూడా పర్యటిస్తూ మరి అందరూ ఇక్కడ రావడానికి ముఖ్య కారణమైనటువంటి మరి మా పెద్దలు కాశీ గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా వారి టీంకి కూడా ప్రత్యేకత తెలియజేసుకుంటూ మరి అధ్యక్షులు వారు గోపీనాథ్ గారు 9 గంటలకల్లా క్లోజ్ చేయమన్నారు. కాబట్టి మనం ఎన్నికల నిబంధనలు మనం పాటించాల్సిన బాధ్యత మనకి ఉంది. కాబట్టి ముఖ్యంగా మరి ఈ సమావేశం మనం ఇక్కడ కావడానికి ముఖ్య కారణం మీరందరూ అభిమానించే, మీరందరూ ఇష్టపడే, మీరందరూ ఎన్నో నమ్మకాలు పెట్టుకొని గాదే శ్రీనివాసులు నాయుడు అనే వ్యక్తి అందరి వాడుగా భావించి మరి వేదిక మీద అన్ని సంఘాల నాయకులు సిద్ధాంతాలకి విరుద్ధంగా కూడా ఈయనైతేనే ఉపాధ్యాయులకు మేలు జరుగుతుంది అనే ఒక నమ్మకంతో మద్దతు ప్రకటించి మరి మీరు కూడా అదే కూడా మళ్ళీ పనిచేశారు. మరి ఆ సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోవడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం, మళ్ళీ 2019లో ఆ ఎలక్షన్ మా ఎలక్షన్ ఒకేసారి దగ్గరలో రావడం, జనరల్ ఎలక్షన్ మాది కూడా. మరి ఆ రోజు మళ్ళీ చంద్రబాబు గారు పార్టీ నుంచి పోటీ చేయమని, పార్టీలో కలిసిపోమని, నామినేటెడ్ ఎమ్మెల్సీ మీకు ఇస్తాను, పోటీకి సంఘానికి వదిలేయమని కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కూడా నేను పెద్ద ఆయనకు ఒకటే చెప్పాను, నా ఉపాధ్యాయులకి పక్షాన నేను ఎమ్మెల్సీగా నాకు జీవితాన్ని ఇచ్చాను, మరి వారిని విడిచిపెట్టి నేను మరలా పార్టీలోకి వెళ్తే వారి మనోభావాలు దెబ్బతింటాయి, కాబట్టి మళ్ళీ నేను ఇండిపెండెంట్గానే నేను చేస్తాను, గెలిచిన తర్వాత మళ్ళీ మీతో కలిసి పనిచేస్తానని చెప్పి వారికి ఆ రోజు చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు మనం ఆ రోజు ఎన్నికల్లో దూరం అవడం, మరలా ఇప్పుడు 25 ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు కూడా ఓ పార్టీ డైరెక్ట్గా ఒకరికి మద్దతు ప్రకటించింది, ఇంకొక ప్రతిపక్ష పార్టీ మద్దతు ఇస్తామని చెప్పి అన్నప్పటికీ కూడా నా సిద్ధాంతం పిఆర్టీ సిద్ధాంతం, మిత్ర సంఘాల సిద్ధాంతం ఒకటే, ఉపాధ్యాయులు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలనేదే మన ఆకాంక్ష. ఉపాధ్యాయులు ప్రతినిధిగా పోటీ చేసి గెలవడం కోసమే మన ప్రయత్నం. కాబట్టి రాజకీయాలకు దూరంగా ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి మేధావులైనటువంటి మన ఉపాధ్యాయ సోదరులకి నేను ఒకటే కోరుతున్నాను, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా ఎవరున్నప్పటికీ కూడా ఈరోజు వేరే వాళ్ళు మద్దతు ఇవ్వచ్చు, కానీ నేను రేపు గెలిచిన తర్వాత నాకు వాళ్ళు మద్దతు ఇచ్చారా, లేకపోతే నన్ను ఓడించడానికి ప్రయత్నించారా, లేకపోతే నాకు సహకరించలేదా అన్నది నాకు అనవసరం. ముఖ్యమంత్రి సీట్లు ఎవరుంటారో, మంత్రిగా సీట్లు ఎవరుంటారో వాళ్ళకి నా ఉపాధ్యాయుల ఆవేదనని, ఆక్రందనని, ఆ బాధని పట్టుకెళ్ళి కాగితం రూపంలో నాకున్న ఎమ్మెల్సీ ఎంతో ఇచ్చి పని చేయించడమే నా లక్ష్యం. ఆ సీట్లో ఎవరుంటారో అది ఏ పార్టీ నాకు అనవసరం. ఎలాగైతే ఒక స్కూల్లో కానీ ఒక గవర్నమెంట్ ఆఫీస్లో కానీ అధికారి తన తల మీద రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, గవర్నరు, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఫోటో పెట్టుకుంటారు ప్రోటోకాల్ ప్రకారం. ఎప్పుడైతే అధికార పార్టీ మారుతుందో మళ్ళీ ఆ ఫోటోలన్నీ తీసి కొత్త ఫోటోలు పెడతారు. ఆ సీట్ అదే, ఆఫీసర్ అతనే, ఆఫీస్ కూడా మారదు, కానీ ఫోటోలు అయితే మారుతాయి. మరి ఆయన రాజకీయ పార్టీ మారిపోయినట్ట కాదు కదా. కాబట్టి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, లాస్ట్ టైం ఎలక్షన్లో మనం ఓడించడానికి ఇదే పెద్ద మనుషులు ప్రతిపక్ష పార్టీ ఈరోజు ప్రతిపక్ష పార్టీతో చేయగలిపి నన్ను ఈ అధికార పార్టీ మనిషిగా నన్ను చిత్రీకరించి ప్రచారం చేసి లాభపడ్డారు. మరి అదే మనిషి ఈరోజు ఈ అధికార పార్టీతో మళ్ళీ కలిసి మళ్ళీ మనల్ని తగ్గించడం కోసం మళ్ళీ కుట్ర పన్నుతున్నారు. ఏదైనా ఒక్కసారి ప్రజలు కానీ మోసపోవడం కానీ నమ్మడం కానీ జరుగుతుంది, రెండోసారి జరగదు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని మన మిత్రులకి తెలియజేసి, ఆ రోజు శ్రీనివాస నాయుడు తెలుగుదేశం కాదు, ఈరోజు ఇంకో పార్టీ కాదు, 2007లో కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, అది రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, రోసయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మధ్యలో ప్రవీణ్ ప్రకాష్ గారు తనకి విపరీత ధోరణికి జగన్ గారు కావచ్చు, ఇప్పుడు చంద్రబాబు గారు కావచ్చు. ముఖ్యమంత్రులు ఎవరు మారినా ప్రభుత్వ ప్రతినిధులుగా వారి దగ్గరికి యాజ్ ఏ ఎమ్మెల్సీగా నేను ఎవరు ఎమ్మెల్సీని, ఉపాధ్యాయులు ఎమ్మెల్సీని. ఉపాధ్యాయులు ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగులు వచ్చిన ఇబ్బంది ఏంటి ఉంటుంది? నిరంతరం మన సర్వీస్ మ్యాటర్స్లో ఉన్నటువంటి సమస్యలు, అధికారులు అడ్డదిడ్డంగా జీవోలు ఇస్తే మళ్ళీ దాన్ని మార్పించడానికి యాజ్ ఎమ్మెల్సీగా నేను ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మంత్రికి ముఖ్యమంత్రికి చెప్పి చేయించాలి. అలా చేయిస్తేనే నా సభ్యుడు సాటిస్ఫై అవుతాడు. సో సభ్యుడిని సాటిస్ఫై చేయడం నా లక్ష్యం కానీ పెద్దలను సాటిస్ఫై చేయడం నా లక్ష్యం కాదని ఈ సందర్భంగా మీకు నేను మనం చేస్తాను. కాబట్టి ఈరోజు చాలామంది వారి వారి విజ్ఞతతో ఓటు కోసం తిరుగుతూ ఉంటారు. కానీ ఓటర్గా మనం ఎవరు మన కుటుంబ సభ్యులు అన్నది గమనించుకొని, ఎవరు రేపు ఉదయాన్నే ప్రశ్నించే హక్కు కలిగి ఉంటారు అన్నది గమనించుకొని, రేపు ఉదయాన్నే ఒక పార్టీ తరఫున మనం గెలిచినట్లయితే ఆ పార్టీ సిద్ధాంతం ప్రకారంగా ప్రయాణం చేయాలి తప్ప ఉపాధ్యాయుడి సిద్ధాంతం ప్రకారం ప్రయాణం చేయడానికి అవ్వదు. ఒక పిఆర్సీ విషయంలో ఇంతే పర్సంటేజ్ అంటే ఈయన కూడా అంతే పర్సంటేజ్ ఊ కట్టాలి. సిపిఎస్ పైన మేము ఏ డెసిషన్ తీసుకోమంటే ఈ అధికార పార్టీలో ఉన్న వ్యక్తి కూడా ఏ డెసిషన్ తీసుకోకుండా దానికోసమే ఊ కట్టాలి. కానీ మనకు స్వేచ్ఛ, ఇండిపెండెంట్గా మనం పోటీ చేస్తే స్వేచ్ఛ ఉంటుంది. నచ్చితే వారికి నచ్చ చెప్పొచ్చు, నచ్చకపోతే మనం అక్కడ మన ఉద్యమ రూపంలో మళ్ళీ మనం ముందుకెళ్ళి సమస్య సాధించుకోవచ్చు. కాబట్టి స్వేచ్ఛగా ఉపాధ్యాయుడికి సేవ చేసిన నాయకుడు కావాలి. కానీ ఒక పార్టీ పేరుతో అధికార పార్టీ అయితే పనులు అయిపోతాయి, ప్రతిపక్ష పార్టీ అవుతుంది తప్పది. మరి నేను ఎప్పుడూ కూడా అధికార పార్టీ కాదు, నేను ఎప్పుడు కూడా అధికార పార్టీ కాదు, కానీ చాలా పనులు నేను చేయించగలిగానని చెప్పి నేను నమ్ముతున్నాను. మరి మీకు కూడా నమ్మకం ఉంటే అధికార పార్టీతో మనకు సంబంధం లేదు, అధికారులు ఎవరుంటే వాళ్ళతోనే మన సంబంధం అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. పార్టీతో కాదు మన ప్రయాణం, ప్రభుత్వంతో మన ప్రయాణం. ఆ తేడాను గమనించక చాలా మంది నాయుడు గారు పార్టీ మారితే మారిపోతుంటారు, ఆ పార్టీకి వెళ్ళిపోతారని చాలా పెద్ద మనుషులు కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. చెప్పిన వాళ్ళకి అర్థం కాదు, ఎంతసేపు వాళ్ళు అనుకున్నదే అనుకుంటారు. సో వాళ్ళు ఒప్పించడం మన పని కాదు. మన సిద్ధాంతం మన ఉపాధ్యాయులకు అర్థమైతే అది చాలు, ఎవరికో అర్థం అవ్వాల్సిన పని లేదు. కాబట్టి మిత్రులారా, ఈ పరిణామాలన్నీ మీరు గమనించినట్లయితే ఎలక్షన్ ఇంకా మనకి 6 రోజుల కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ టైం అప్పుడు మనం ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ లేదా వేరే వ్యక్తులను విమర్శించడం కానీ అవన్నీ కాకుండా ఎలక్షన్ ఎలా చేయాలని దానిపైన మనం దృష్టి పెట్టుకొని మద్దతు ఇచ్చిన సంఘాలు కావచ్చు, అలాగే ఓటర్స్గా ఉన్నటువంటి మిత్రులు కావచ్చు, రేపు 27వ తారీఖు నాడు పోలింగ్ బూత్కి ఓటర్ని ఏ రకంగా తీసుకురావాలి, ఏ రకంగా వాళ్ళతో ఓటు మనకి మూడో పేరు మూడో సీరియల్ నెంబర్ ఎదురుగా గాదే శ్రీనివాసరావు పేరు ఎదురుగా ఒకటో అంకెని ఆ ఎలక్షన్ ఆఫీసర్ ఇచ్చిన ఇంక్ పెన్తో స్కెచ్ పెన్తో నిలువు గీత, దానికి కొమ్ములు అక్కర్లేదు, కామాలు అక్కర్లేదు. అలంకరణ.